హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇక మొన్న హనుమాన్ జయంతి ఉత్సవాల సందర్భంగా ముంబైలో తీసిన వీడియో అండి ఇది. ఒకసారి చూడండి ఎంత బాగా సెలబ్రేషన్ చేశారు. ఇది హనుమాన్ జయంతి ఉత్సవం అండి. మేము వెళ్ళినాం దర్శనానికి. వీడియో పెట్టడానికి లేట్ అయింది కొంచెం. హనుమాన్ జయంతి ఉత్సవం అని అక్కడ బోర్డు పైన రాసింది హిందీలో, చూడండి. తర్వాత మెల్లగా దర్శనానికి అయితే మేము వచ్చేసినాం. ఇక్కడ దర్శనం చేసుకున్నాము. ఇక్కడ సత్యనారాయణ పూజ జరిగింది. ఇగో ఈ అక్క దర్శనం చేసుకుంటున్నాము ఇక్కడ చూడండి. ఇక్కడ భజన చేసేటోళ్ళు అందరూ కూర్చున్నారు. దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ ప్రసాదం తీసుకొని వెళ్తున్నాము. మా ఇంటి పక్క పంట ఇద్దరు ఉంటారు, వాళ్ళ అక్క వాళ్ళిద్దరు, ఏమో మా యారాలు, వాళ్ళ యారాలు, మా యారాలు పిల్లలు. చూడండి, ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. మేము కూడా అన్నం తిన్నాము. చూడండి, అయ్యో హాయ్ చెప్తుంది ఒకసారి మా యారాలు హాయ్ చెప్తుంది చూడండి. అన్నదానంలో అన్నము, చోలే సబ్జీ అంటే శనగల కూర పెట్టిర్రు. మేము కూడా అన్నం తిన్నాము. ఇప్పటిదాకా ఫేస్ చూపించలే కదా, ఆమె చూపిస్తే ఇక చూడండి, వాళ్ళ మమ్మీ ఆమె, మా ఇంటి పక్క పంట ఆమె. మా మరిది ఆటోలో మేము ఇంటికైతే వెళ్తున్నాం. మరి బాయ్, మరి ఉంటా.